ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుతున్నారా? నేటి ధ్యాన వాక్యం యెషయా గ్రంథం ఆరవ అధ్యాయం ఎనిమిదవ వచనం. నేను ఎవని పంపెదను? మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభు సెలవీయగా వింటిని. అంతట నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపుమనగా. నేటి దినాల్లో అనేక మంది యవనస్తులు ప్రభు యొక్క పరిచర్య చేయక ఓ సంఘానికి కాపరిగా ఉండడమే మంచిది అని అనుకుంటూ కాపరులుగా మారుతున్నారు. కొందరు సంఘములో ఏదో పని చేయొచ్చు, అదే దేవుని సేవ అని మురిసిపోతూ ఉన్నారు. కొన్ని సంవత్సరాలకు పూర్వము ఒక సంఘములో జాన్ అనేటువంటి ఒక యవనస్తుడు నరమాంసపు భక్షకులైన మనుషులను గురించి విని వారు అనా అనాగరికమైన ప్రజలని, మనుషుల శరీరాన్ని చీల్చి చెండాడి తింటారని వారిని గురించి విన్నారు. అట్టి ప్రజలకు యేసు ప్రభుని గురించి చెప్పి వారందరినీ మామూలు మనుషులుగా మార్చాలన్న భారము అతని హృదయంలో రోజు రోజుకి ఎక్కువైనది. కనుక అతడు ఒకసారి సంఘములో నరమాంస భక్షకుల మధ్య తాను సేవ చేయడానికి వెళుతానని సంఘములో సాక్ష్యరూపకంగా దాన్ని చెప్పినాడు. అయితే సంఘము దాన్ని అంగీకరించక, నీవు సేవ చేయాలంటే సంఘములో ఎంతో పరిచర్య ఉన్నది, నీ చుట్టుప్రక్కల కూడా ప్రభు నెరగనటువంటి అన్య ప్రజలు ఉన్నారు, వారికి నువ్వు పరిచర్య చేయొచ్చు అని చెప్పాడు. అయితే దేవుని పరిచర్య అలాంటిది కాదని, సమర్పణతో కూడినదని అతడు గట్టిగా చెప్పి తన ప్రయాణాన్ని కొనసాగించి అతడు ప్రయాణము మొదలుపెట్టాడు. అయితే అతడు వెళ్ళుచున్నటువంటి వాహనము యాక్సిడెంట్ అయి అతని కాలు చాలా వరకు దెబ్బతిని డ్యామేజ్ అయిపోయి అతని కాలును తీసివేయాలని వైద్యులు చెప్పినారు. అతన్ని పరామర్శించడానికి వెళ్ళినటువంటి సంఘ పెద్దలు కూడా, చూసావా, నీవు వారి మధ్యకు వెళ్ళి పరిచర్య చేయడము దేవుని చిత్తము కాదు, అందుకే నీ కాలు పోయినదని అతన్ని హేళన చేసినారు. అయినా అతడు తన సమర్పణతో సమర్పణలో ఎంత మాత్రము వెనుకంజ వేయక అతడు త్వరలో కోలుకున్న తర్వాత అతడు నరమాంసపు భక్షకుల మధ్య పరిచర్య చేయడానికి ఆ అడవి ప్రాంతమునకు వెళ్ళాడు.
ఆ అడవిలో ప్రవేశించడానికి ముందు అతడు ఒక చెట్ల గుబురుల మధ్య మోకరించిన వాడై ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. నరమాంస నర వాసన అంటిన వెంటనే ఆ నరమాంస భక్షకులందరూ కూడా అతడున్న చోటుకి పరుగులెత్తుకుంటూ వచ్చారు. అతని చుట్టూ చేరినారు. వారికి ఒక సాంప్రదాయం ఉన్నది. ఆ సాంప్రదాయం ఏమిటంటే, ఏ వ్యక్తినైనా వారు భక్షించడానికి ముందు ఆ వ్యక్తి యొక్క కాలును కొరికి ఆ రక్తాన్ని రుచి చూచిన తర్వాతనే అతని శరీరం మొత్తము చీల్చి తింటారు. కనుక వారి నాయకుడు ఒక యవనస్తునికి సైగ చేయక చేయగా ఆ యవనస్తుడు మోకరించిన అతని దగ్గరకు వెళ్ళి అతని కాలుని కొరకడం మొదలుపెట్టినాడు. అతడు ఎంత కొరికినా అతని పండ్లు కాళ్ళకి జొరబడలేదు. వెంటనే అతడు, నా పండ్లు ఇతని కాళ్ళకి దొరబడలేదంటే ఇతడు మామూలు మనిషి కాదు, దేవుని దూతే మన మధ్యకు వచ్చినాడని గట్టిగా కేకలు పెట్టినాడు. వారందరూ కూడా దేవుని దూతే తమ మధ్యకు వచ్చినాడని కేకలు పెట్టి సాష్టాంగ నమస్కారము చేయడము మొదలుపెట్టారు. అతడు కళ్ళు తెరిచి చూసిన వెంటనే వీరందరూ కూడా సాష్టాంగంగా పడి ఉండడము చూసి వారినందరినీ లేపి హత్తుకుని వారి మధ్యన అనేక దినాలు నివాసం చేసి యేసు శిలువను గురించి వారికి తెలియచేసి ప్రభు రక్షణ వారి హృదయంలో చేరిన తర్వాత వారి అందరినీ కూడా నాగరికమైన మనుషులుగా మార్చి గొప్ప పరిచర్యను చేసినాడు. ఆ వ్యక్తి కొరికినటువంటి ఆ కాలు కొన్ని రోజుల క్రితము తొలగించబడిన అతని కాలు స్థానంలో ఉంచిన కొయ్య కాలు గనుక ఆ వ్యక్తి పండ్లు ఆ కొయ్య కాళ్ళకి దిగలేదు. దేవుడు మన జీవితంలో చేసే నష్టము, మనకు వచ్చే కష్టమంతా కూడా ఆయన చిత్తానుసారముగా ఉన్నట్లయితే అది మనకెంతో ఆశీర్వాదకరమన్నది మనము గ్రహించాలి. ఎందుకంటే ఆ కాలే గనుక తొలగించకపోతే అతడు వారి మధ్యకు వెళ్ళి వారికి పరిచర్య చేసేటువంటి వాడు కాదు. దేవుని సంగమా, మిషనరీ పరిచర్య, ప్రభువుని ఎరగినటువంటి ప్రజల మధ్యకు వెళ్ళి సువార్తను ప్రకటించడము ఎంతో భాగ్యం. నేటి యవనస్తులకు అలాంటి సమర్పణ కలిగిన వారై ప్రభు యొక్క పరిచర్య చేయాలని దైవజనునిగా నేను కోరుకుంటూ ఉన్నాను. ప్రార్థించుదాం. మహాగణుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు. బిడ్డలను దీవించండి.
వారి లేమిని కలిమిగా మార్చండి. రుణబాధలలో నుంచి విడుదల చేయండి. వారు వ్యాపారములు మీ సన్నిధి తోడుగా ఉంచి నష్టాలను తొలగించి లాభాల బాటలోనికి నడిపించండి. వ్యాధి బాధలలో నుంచి విడుదల చేయండి. మీరే బిడ్డలకు తోడుగా ఉండి ఆశీర్వదించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమెన్.